KTV RK News కి స్వాగతం. ఎంతో అట్టహాసంగా, కోలాహలంగా రాజమండ్రి సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరతరాం సోమవారం తన నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారులకు సమర్పించారు. సోమవారం ఉదయం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ నుండి వేలాదిగా తరలివచ్చిన పార్టీ శ్రేణులు, నగరవాసులు, అభిమానులతో ర్యాలీగా నామినేషన్ పత్రాలు దాఖలు చేసేందుకు ఎంపీ భరత్ బయలుదేరారు. విశేష సంఖ్యలో బైక్స్, కార్లు, ఆటోలపై తరలివచ్చిన ప్రజలతో మార్గాని ఎస్టేట్స్ నుంచి ర్యాలీగా జనసంద్రం కదిలింది. విఎల్పురం జంక్షన్, తిలక్ రోడ్, రామాలయం సెంటర్, మానస హాస్పిటల్ జంక్షన్, దానవాయిపేట, నందం గనిరాజు సెంటర్, కంబాల చెరువు వరకు ఈ భారీ బైక్ ర్యాలీ ఉత్తుంగ ప్రవాహం మాదిరిగా, చైతన్య కెరటం మాదిరిగా కదిలింది. ర్యాలీలో ప్రతి ప్రధాన సెంటర్లోనే కాకుండా అడుగడుగున మహిళలు ఎంపీ భరత్ కు హారతులు పట్టారు. నుదుటిన విజయ తిలకం దిద్ది నిండు మనసుతో భరత్ రామును దిగ్విజయ భవ అంటూ ఆశీర్వదించారు. వృద్ధులు సైతం ఎంతో ఉత్సాహంగా వచ్చి ఎంపీ భరత్ ను పెద్ద మనసుతో ఆశీర్వదించారు. యువకులు భారీ బాణసంచ కాలుస్తూ ఎంపీ భరత్ ర్యాలీకి స్వాగతం పలికారు. కంబాల చెరువు వరకు ఈ ర్యాలీ కొనసాగగా అక్కడి నుంచి పాదయాత్రగా Devi Chowk, Gokavaram bus stand, doctor BR Ambedkar విగ్రహం, మున్సిపల్ కమిషనర్ కార్యాలయం వరకు వెళ్లారు. ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు నామినేషన్ పత్రం సమర్పణకు ఎంపీ వెంట ఐదుగురు మాత్రమే వెళ్లడానికి అవకాశం ఉండడంతో ఎంపీ భరత్, ఆయన సతీమణి మోనా భరత్, మాతృమూర్తి ప్రసూన తదితరులు వెళ్లారు. ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని మార్గాని సురేష్ బలపరిచారు. అలాగే చదరం కుమారస్వామి బలపరుస్తూ మరొక నామినేషన్ పత్రాన్ని ఎంపీ భరత్ ఆర్ఓ దినేష్ కుమార్ కు అందజేశారు. నామినేషన్ పత్రాల సమర్పణ ప్రక్రియ ముగిసిన అనంతరం ప్రజలకు అభివాదం చేస్తూ బయటకు వచ్చిన ఎంపీ భరత్ను చూసి ఎమ్మెల్యే భరతన్న అని పార్టీ శ్రేణులు, నగరవాసులు చేసిన నినాదం ఆ పరిసరాలలో మార్మోగింది.
ఆశీర్వాదంతో, జగనన్న యొక్క దీవెనలతో ఇవాళ Rajamahendravaram city MLA YSR Congress party అభ్యర్థిగా ఇవాళ నామినేషన్ దాఖలు చేయనున్నాము. ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు జనరంజక పరిపాలన అందించారు. అదే స్థాయిలో రాజమహేంద్రవరంలో కూడా ఈ గడిచిన 5 సంవత్సరాల్లో మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకి వివరించి ముందుకు వెళ్ళబోతా ఉన్నాము. ఇవాళ రాజమహేంద్రవరం ప్రజలకి ఒకటే అంశం తెలియపరుస్తా ఉన్నా, మీ ఇంటిలో పెద్ద కొడుకులాగా నన్ను ఆశీర్వదించండి. రాజమహేంద్రవరం ప్రజలు ప్రతి కుటుంబాన్ని యోగక్షేమాలు బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, నా యొక్క జీవిత లక్ష్యం రాజమహేంద్రవరం ప్రజలకు అంకితం. నా జీవిత ఆశయం రాజమహేంద్రవరం కుటుంబాలకి పెద్ద కొడుకులా ఉంటానని, పెద్ద కొడుకులా ఉండి బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ మాట ఇస్తూ, నా యొక్క జీవిత ఆశయం కూడా రాజమహేంద్రవరం నగరాన్ని ప్రపంచ పటంలో ఒక అద్భుతమైన నగరంలా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ ఇంటి పెద్ద కొడుకులా ఆశీర్వదించమని.